హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే నేను చేపల పులుసుని చాలా సింపుల్గా, చాలా చిన్న చిన్న స్టెప్స్ తోటి టేస్టీగా ఎలా చేయాలనేది చూపించానండి. దానికోసం ఏమేమి కావాలో చూసేద్దాం. ఇక్కడైతే నేను 2 కేజెస్ తోటి రవ్వ ఫిష్ అనేది తీసుకుంటున్నానండి. ఈ రవ్వ చేప అనేది నాకు 2 కేజీలు ఉంది. శుభ్రంగా క్లీన్ చేసేసుకొని సాల్ట్ ఇంకా పసుపు వేసేసి ఈ విధంగా అయితే నేను నీట్గా కట్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఈ 2 కేజీలకు నాకైతే ఇక్కడ ఒక పెద్ద ఉల్లిగడ్డ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకుంటున్నానండి. ఆంధ్ర స్టైలు చేపల పులుసు అనేది కాస్త పుల్లగానే ఉంటుంది కదా, సో ఈ విధంగా అయితే నేను చింతపండుని తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక 10 మినిట్స్ నానబెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడైతే నేను 4 ఉల్లిగడ్డల్ని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఇలా అయితే మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి అందులో మనకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని అందులో వేసేసుకోవాలండి. ఆ తర్వాత అందులోనే మంచి ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అయితే నేను ఒక 2 రెమ్మలు కరివేపాకుని వేస్తున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఆ తర్వాత మనం గంటతోటి బాగా కలుపుతూ ఆనియన్స్ అంతా వేయించేసుకోవాలండి. ఇదంతా వేగిపోయేలోపు ఇక్కడ నేను 4 పెద్ద టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఇందులోనే మనము ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది కాస్త నానిపోయి ఉంటుంది. చింతపండు వరకు మనం తీసుకొని ఆ టొమాటోలు అందులోనే వేసేయాలి, అప్పుడు మనకు బాగుంటుంది. ఆ తర్వాత ఒక 2 స్పూన్లతోటి పెరుగు అయితే అందులోనే వేసేసుకోవాలండి. వీటన్నిటిని కలిపేసి మనం మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మనకు ఫిష్ గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా అయితే నాకు రెడీ అయిపోయిందండి. ఆ తర్వాత ఈలోపు మనకు ఆనియన్స్ వేగిందో లేదో ఒకసారి చూసేద్దాం. ఆనియన్ పేస్ట్ అనేది కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది, ఇంకొంచెం వేగాలి. ఇలా ఇంకా వేగిన తర్వాత ఇందులోకి 2 స్పూన్లతోటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇక్కడ నేను మెంతులు సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి రోస్ట్ చేసేసుకొని మిక్సీ జార్లో అయితే పట్టేసుకున్నానండి. పౌడరు పట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఫిష్ కర్రీలోకి ఒక స్పూన్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇక్కడ 2 స్పూన్లతోటి సాల్ట్ వేస్తున్నాను. అలాగే 2 స్పూన్లతోటి కారం కూడా వేస్తున్నాను. ఆ తర్వాత ఒక 2 స్పూన్లతోటి గరం మసాలా అనేది వేసేసుకోవాలి.
ఇలా మొత్తం అన్నీ వేసేసిన తర్వాత మనం ఆనియన్స్ పేస్ట్ అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ మనం ప్లేట్ పెట్టి మగ్గిస్తే ఇలా మనకు మసాలా అంతా వేగి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఈ టైంలో మనకి పచ్చివాసన పోయి చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. అప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ అంతా అందులో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత టొమాటో పేస్టు మగ్గించడానికి ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించాలండి. ఆ తర్వాత మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసేసుకొని ఇలా అయితే అందులో వేసేసుకోవాలి. నాకు ఇంకొంచెం వాటర్ పడతాయి అనిపించింది, సో అందుకని చెప్పి ఇది మొత్తం కలిపేసుకొని ఇంకొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. చేపల పులుసు మరి చిక్కగా ఉన్నా బాగోదు, అలా అని చాలా లూజ్గా ఉన్నా బాగోదండి. ఆ తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఇక్కడైతే నేను మళ్ళీ ఉప్పు కారంని వేసుకుంటున్నాను. మీరు ఇప్పుడే ఏమేమి కావాలనేది వేసేసుకోండి. మనం చేప ముక్కలు వేసేసి ఉడికిన తర్వాత వేయలేము కాబట్టి ఇప్పుడే వేసేసుకోవాలి. ఇలా అయితే నేను ఒక 10 నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకున్నానండి. నాకు ఆయిల్ అంతా ఇలా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం మొత్తాన్ని గ్రేవీ అంతా చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇలా మొత్తం మనకు ఆయిల్ బయటకు వచ్చేసాక చేప ముక్కలని అందులో వేసేసుకోవాలండి. మీరు చేపని తెచ్చినప్పుడే మంచిగా క్లీన్ చేసి పెట్టుకోండి. స్మెల్ అనేది రాకుండా ఉంటే మనకు పులుసు కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే ముక్కలన్నిటిని అరేంజ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ప్లేట్ పెట్టి క్లోజ్ చేసేసుకోండి. ఒక 15 నిమిషాలు నేనైతే ఇలానే ఉంచేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఆయిల్ అంతా సపరేట్ అయిపోయాక ఒకసారి మూత తీసేసి ఒక స్పూన్ మెంతి ఆకు పౌడర్ని వేస్తున్నానండి. అలాగే కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసేసి మొత్తాన్ని బాగా కలిసేలాగా ముక్క అనేది చెదిరిపోకుండా ఇలా అయితే మనం వేసుకోవాలి. మెంతి ఆకు పౌడర్ వేయడం వల్ల ఫిష్ పులుసు చాలా బాగుంటుందండి. చూసారు కదా, నాకు ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా అయితే నాకు కన్సిస్టెన్సీ ఇలా వచ్చిందండి. మనకు తర్వాత ఫిష్ పులుసు ఆరిపోయిన తర్వాత ఇంకాస్త చిక్కగా అయిపోతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి చూడండి, చల్లబడిన తర్వాత ఈ విధంగా అయితే చిక్కబడుతుంది. ఇది మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా అయితే నాకు ఫిష్ పులుసు రెడీ అయిపోయింది. ఇదే విధంగా మీరు ఏ చేపతో అయినా సరే చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.